చాలామంది వచ్చి మాట్లాడేది ఏంటి అంటే నిద్రలో గురక రావటం అనేది. గురక అనేది సహజంగా ఒక మనిషి అన్న తర్వాత జీవితంలో ఏదో ఒకసారి గురక పెడతారు. కానీ అన్ని గురకలు కూడా ప్రమాదకరమైనవి కావు. కొన్ని రకాల గురకల్లో యాప్నియా, యాప్నియా అంటే గురక వచ్చి ఊపిరి ఆగిపోవటం. సో పక్కన పడుకున్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏమండి మా భార్య గట్టిగా గురక పెట్టిందంటే ఆ తర్వాత ఊపిరి ఆగిపోయిందండి, కాసేపు పొట్ట కదలికలు జరగట్లేదు, మాకు భయం వేస్తుంది అని చెప్పి చెప్తారు. సో అటువంటి ప్రమాదకరమైన సూచనలు ఉంటే మాత్రం ఈ గురక మామూలుది కాదు. ఈ గురక గురించి మనం కొంచెం అవగాహన చేసుకోవాలి, కొన్ని విషయాలు చూసుకోవాలనేది తెలుస్తూ ఉంటుంది. సో రాత్రిపూట గురక వచ్చి ఊపిరి ఆగిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే అండి, మెదడుకి ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. సో దానివల్ల మెదడు వెంటనే లెగుస్తుంది. సో మనిషి అనేవాళ్ళు లెగుస్తారు, గురక రాగానే తొందరగా లెగుస్తారు. ఇంకో చాలామంది చెప్పే విషయం ఏంటంటే నిద్రలో గొంతు తడారిపోయి నిద్ర లెగుస్తున్నామండి అంటారు. ఇక్కడ గొంతు తడారిపోవటానికి కారణం ఏంటంటే గురక వచ్చినప్పుడు శ్వాస ప్రక్రియలు ఆగటం వల్ల ఆటోమేటిక్గా నోరు తెరుస్తారు. సో నోరు తెరిచినప్పుడు గొంతులో ఉన్న అవి గొంతులో ఉన్న కండరాలన్నీ కూడా తేమ లేకపోవటం వల్ల గొంతు పొడారిపోయి నిద్ర లేచి మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. సో ఇలా రాత్రి మొత్తం మీద గంటకి ఎక్కువ సార్లు గురక పెట్టిన కొద్దీ ఏం జరుగుతుందంటే గొంతు తడారిపోయి నిద్ర లేగటం, మళ్ళీ పడుకున్నప్పుడు నిద్ర సరిగ్గా పోవటం వల్ల రాత్రిపూట సరిపడా నిండు నిద్ర, సరిపడా నిద్ర అనేది లేకపోవటం జరుగుతుంది. సో అటువంటప్పుడు పొద్దున నిద్ర వస్తూ ఉంటుంది. అదే కాకుండా ఆక్సిజన్ సరఫరా లేనప్పుడు రక్తంలో కార్బన్ డైఆక్సైడ్ అనే వేరే రసాయనం కూడా పేరుకుపోతూ ఉంటుంది. సో అటువంటప్పుడు పొద్దున పూట నిద్ర లెగవటంతో తలనొప్పితో లెగవటం, విసుగు చిరాకుతో లెగవటం, లేకపోతే గ్యాస్ ఇబ్బందులు, అరుగుదల లేకపోవటం, ఇవన్నీ వల్ల కూడా గురక వల్ల వచ్చే సమస్యలు. సో ఇటువంటివి ఏమైనా మీ ఇంట్లో వారికి ఎవరికైనా జరుగుతూ ఉంటే కనుక దాని వెంటనే doctor ని సంప్రదిస్తే అవసరమైతే కనుక sleep స్టడీ, పాలీసోమ్నోగ్రఫీ అనే టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్లో ఏంటి అంటే కనుక రాత్రిపూట పేషెంట్ని హాస్పిటల్ పర్యవేక్షణలో పడుకోబెట్టి వాళ్ళు ఎంతసేపు పడుకుంటున్నారు, గంటకి ఎంతసేపు ఎన్నిసార్లు గురక పెడుతున్నారు, ఈ గురక వచ్చినప్పుడు ఆక్సిజన్ సరఫరా ఎంత తగ్గిపోతుంది, బీపీ ఏమైనా డౌన్ అవుతుందా, గుండె వేగంగా కొట్టుకోవటం కానీ తక్కువ వేగంగా కొట్టుకోవటం కానీ అటువంటి ప్రమాద సూచికలు ఏమైనా ఉన్నాయా అనేది తెలుస్తూ ఉంటుంది. గురక ఒకసారి నిర్ధారణ అయిన తర్వాత దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దానికి తీసుకోవాల్సిన వైద్యం ఏంటి అనేది అప్పుడు మీ doctor గారు మీకు సరిపడా సూచనలు, సహాయకాలు చెప్తారు.